హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ అక్రమాస్తుల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏసీబీ కేసు ఆధారంగా ఈడీ రంగంలోకి దిగింది. శివబాలకృష్ణతో పాటు ఆయన సోదరుడు, బంధువుల ఇళ్లలో కూడా ఈడీ సోదాలు చేయడం ఆసక్తికరంగా మారింది.
గతేడాది తీవ్ర కలకలం రేపిన హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ అక్రమాస్తుల కేసు మరోసారి తెరపైకొచ్చింది. శివబాలకృష్ణ కేసులో క్లారిటీకి వచ్చిన ఏసీబీ భారీగా అక్రమాస్తులున్నట్టుగా తేల్చింది. ఇదే కేసులో ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈసీఐఆర్ నమోదు చేసిన ఈడీ దీనికి సంబంధించి క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తోంది. అక్రమ ఆస్తులు కూడబెట్టడమే కాదు, మనీ లాండరింగ్ కి పాల్పడినట్లు శివబాలకృష్ణపై అభియోగాలు రావడంతో ఆ దిశగా కూడా విచారణ సాగిస్తోంది. ఇందులో భాగంగానే గత జనవరిలో శివబాలకృష్ణతో పాటు ఆయన కార్యాలయంలో కూడా ఈడీ సోదాలు చేసింది. మరోసారి శివబాలకృష్ణతో పాటు అతని సోదరుడి ఇంట్లో కూడా ఈడీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. గతేడాది జనవరి 25న శివబాలకృష్ణను అరెస్ట్ చేసిన ఏసీబీ సుమారు 100 కోట్ల రూపాయల విలువ చేసే అక్రమాస్తుల్ని గుర్తించింది. ఇప్పటికే ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అరెస్ట్ అయిన శివబాలకృష్ణ అక్రమాలపై ఏసీబీ లోతైన దర్యాప్తు చేసింది. 8 రోజుల పాటు కస్టడీలోకి తీసుకుని విచారించింది. పదవిని అడ్డుపెట్టుకుని వందల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించినట్లు ఏసీబీ ఆధారాలు సేకరించింది. పలు వివాదాస్పద భూములకు కూడా అనుమతులు ఇప్పించినట్లు కూడా స్వయంగా ఆయనే వెల్లడించడంతో ఆ కోణంలో కూడా దర్యాప్తు చేసింది.